ఈ వీడియో చూస్తున్న వారికి నమస్తే అండి. మన ఛానల్లో ఇన్ఫర్మేషన్ జెన్యున్గా ఉంటుంది, సో ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు సమాచారం తెలుసుకుందాం. Morning salary bills, service pension, family pension ఇలా చాలా బిల్స్ అన్నీ వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉన్నాయండి. కానీ అన్ని బిల్స్ ఇప్పుడు మూమెంట్ రావడం జరిగింది. ఇదందరికీ శుభవార్త. చాలా వరకు మ్యాక్సిమం బిల్స్ అన్నీ మార్నింగ్ ఉన్న ఫండ్ క్లియరెన్స్ స్టేజ్ నుంచి ఆర్బీఐ ఈ కుబర్కి మూవ్ అవడం జరిగిందండి. మ్యాక్సిమం ఇప్పుడు అన్నీ ఈ కుబర్లో ఉన్నాయి. కొన్ని మాత్రమే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని చూపిస్తుంది. దీన్ని బట్టి చూస్తే ఈవినింగ్ కల్లా బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. నైట్కి లేదా రేపు మార్నింగ్కి జమ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో ఇంకా చూద్దాము, ఇంకా ఏమన్నా మనం మరి ఇంకేమన్నా గుడ్ న్యూస్ వింటామేమో, వెయిట్ అండ్ సీ. సండే అయినంత మాత్రాన Reserve Bank of India rules ప్రకారం ట్రాన్సాక్షన్ జరగకూడదు అన్న రూల్స్ ఏం లేవు. ఇప్పుడు ఈరోజు మార్నింగ్ నుంచి మనకి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అని చూసాం. ఆ తర్వాత ఇప్పుడు ఆర్బీఐ ఈ కుబర్లోకి మూవ్ అవడం చూసాము. అలాగే నెక్స్ట్ ఇంకా మరో ఏదో గుడ్ న్యూస్ మనం వింటామేమో, వెయిట్ అండ్ సీ, చూద్దామండి. ఇటువంటి ఎప్పటికప్పుడు తాజా సమాచారం తెలుసుకోవడానికి మన ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.